హాయ్ ఫ్రెండ్స్, మనము ఈ వీడియో ద్వారా లాస్ట్ వీడియో మనం చేసినట్లు చెప్పినట్లుగా ఏదన్నా స్కిల్ టెస్ట్కి సంబంధించి డౌట్ ఉంటే మీరు కింద కామెంట్ చేయమని చెప్పి చెప్పాను. కొంతమంది మన ఫ్రెండ్స్ పెట్టారు. ఆ డౌట్స్ను క్లియర్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నా. నాకు తెలిసిన వ్యక్తి ద్వారా మీకు ఆ డౌట్స్ క్లియర్ చేసి నేను కాల్లో నేను మాట్లాడినా అతడు చెప్పిన ఆన్సర్స్ని నేను రికార్డ్ చేసి మీకు ఈ వీడియోలో నేను పెడతానండి. ముందుగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంటే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నేను గ్యాదర్ చేయడానికి ఈ ఛానల్ పెట్టానండి. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలని నోటిఫికేషన్కి సంబంధించి మీ కింద కామెంట్లో చెప్పండి, నేను వాటిని క్లారి క్లారిఫై చేయడానికి ట్రై చేస్తానండి. అలానే నాకు మీ నుంచి కొంచెం సపోర్ట్ కావాలండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి పెద్దగా సబ్స్క్రైబర్స్ లేరు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అందుకు అది నాకు కొంచెం రిక్వెస్ట్ అండి. అలానే ఎక్కడే కానీ వీడియోని స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మీరు కొన్ని పాయింట్స్ మిస్ అవుతారు. ఈ తమ్నైల్ చూసి మీరు వీడియో ఆన్ చేశారంటే, వీడియో చూడడానికి ట్రై చేస్తున్నారంటే మీరు ఖచ్చితంగా స్కిల్ టెస్ట్కు ప్రిపేర్ అవుతున్నారు. సో అతడు చెప్పింది ఆల్రెడీ అతను సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ టైపిస్ట్కు సంబంధించి ఎగ్జామ్స్ రాశాడు, స్టేట్లో కూడా ఆల్రెడీ రాశాడు. ఆయన ఎక్స్పీరియన్స్ మీకు ఏదో ఒక విధంగా యూజ్ అవుతుంది. సో స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, thanks. ఇప్పటి వరకు ఇంకా మన నేను ఇక ఈ వీడియో రికార్డ్ చేసేంతలోపు మన రేపుడికి జరిగే కేసుకు సంబంధించి ఇంకా మన కేసు లిస్ట్ అవ్వలేదు. అది వస్తానే మీకు అప్డేట్ ఇస్తానండి మన కేసు నెంబర్. అలానే రేపు ఒకవేళ హీరింగ్ జరిగితే దానికి సంబంధించిన వీడియోని కూడా రికార్డ్ చేసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడానికి ట్రై చేస్తానండి. అలాంటి ఇన్ఫర్మేషన్ ఏది కావాలన్నా మీరు ఖచ్చితంగా మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, thank you అండి. హలో,
హలో.
ఆయన
హాయ్ బ్రో.
నేను మొన్న మిమ్మల్ని అడిగినా కదా ఇట్లా మా ఫ్రె మా ఫ్రెండ్స్ కొంతమంది డౌట్స్ ఉన్నాయి, దానికి క్లారిటీ కావాలని చెప్పినా కదా,
అవును, అవునవును.
దాని గురించి అడుగుదామని కాల్ చేశాను.
సరే చెప్పండి.
మీరు కా లాస్ట్ టైం ఎగ్జామ్ రాశారు కదా,
అవును రాసినాను.
అప్పుడు ఎలా ఎక్స్పీరియన్స్ ఉండింది అనేది క్వశ్చన్స్. నా నేను ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతాను, మీరు సమాధానం చెప్పండి.
సరే అండి.
మన ఫ్రెండ్స్ కూడా కొంచెము డౌట్ క్లియర్ అయినట్టు ఉంటుంది.
సరే అండి.
ఇప్పుడు మీరు ఎగ్జామ్ రాసినారు కదా, ఎన్ని మార్క్స్ వచ్చాయన్నా?
ఇప్పుడా ఫిఫ్టీ టూ వచ్చినాయి ప్రజెంట్.
ఓకేనా. ఏమైనా హోప్స్ ఉన్నాయా?
హోప్సా? అది మామూలుగా నార్మల్గా క్వాలిఫికేషనే కాబట్టి అదేం కాదు. ఇప్పుడు స్కిల్ మెయిన్.
ఓకేనా, మనం ఆ డౌట్ క్లియర్ చేసే కాడ అడిగితే సరిపోతుంది.
స్కిల్ స్కిల్ హైయెస్ట్ మార్క్స్ వస్తే సరిపోతుంది.
ఓకేనా. ఇప్పుడు ఫస్ట్ ఒకటి చదువుతా చూడండి.
ప్రీవియస్ skill test passages ఉంటే వాళ్ళు కొంతమంది అడుగుతున్నారు మన ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ ఏమన్నా పీడిఎఫ్స్ కానీ క్వశ్చన్ పేపర్ కానీ ఉంటే సెండ్ చేయమని అడుగుతున్నారు. మీ దగ్గర ఏమన్నా అవైలబిలిటీ ఉన్నాయా ఇప్పుడు?
అవి ఇప్పుడు లేవు ప్రజెంటు, ఉన్నాయి వేరే చోట ఉన్నాయి, అవి తీసుకుని నీకు పెడతాను.
ఓకేనా, నేను వాళ్ళకి పెడతాను మళ్ళీ.
ఓకే అండి.
ఓకేనా. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి ఇంకొక కామెంట్ ఏంటంటే, టైపింగ్ ఎంఎస్ వర్డ్లో టైప్ చేయాలా, ఇంకొకటి ఫాంట్ సైజు ఆల్ఫాబెట్ స్టైలు అన్నీ డిఫాల్ట్గా ఉంటుందా, లేకపోతే ఎగ్జామ్ ముందు మనమే సెట్ చేసుకోవాలని అడుగుతున్నారు.
ఏం అవసరం లే, వాళ్ళే సెట్ చేసి అన్నీ పెట్టింటారు. మనం ఓన్లీ టైప్ చేయడమే. ఆ సౌండ్ నార్మల్ నార్మల్ నార్మల్లోనే ఉంటుంది అంతా.
ఓకే, ఫాంట్ సైజు ఈ టైప్ అది ఎంఎస్ వర్డ్
మన నోట్ ప్యాడ్లోనే వాళ్ళు టైప్ చేయమంటారు. కాకుంటే సిస్టంలోనే ఇప్పుడు మామూలుగా ఎగ్జామ్స్ రాస్తాం కదా, టైమింగ్ ఎట్లా పడుతుందో అట్టే పది నిమిషాలు పడుతూ ఉంటుంది.
అవునవును. ఓకే
దానికి అదే పోతుంది. మనం లెఫ్ట్ సైడ్ పేపర్ పెట్టుకొని టైప్ చేస్తూ పోవాలి.
ఓకే, అంటే ఎగ్జామ్ మనకి ఇంత టైం ఉందనేది కూడా స్క్రీన్ మీద వస్తుంది.
స్క్రీన్ మీద పడుతూ ఉంటుంది.
ఓకే అన్న,
మనం అది చూసుకుంటే భయపడతాం ఇంకా ఎక్కువ. కాబట్టి లెఫ్ట్ సైడ్ ఉండే పేపర్ మనం ఫోకస్ చేసి కొడతా వెళ్ళిపోతే సరిపోతుంది.
అదే అవునులే.
పర్మిషన్స్ లేకపోతే
అంటే మీరు అంతా ఎలా ఉంటుందంటే సిబిటి ఎగ్జామ్ ఉన్నట్టు ఉంటుంది అంటున్నారు.
ఎగ్జామ్ సిబిటి ఓకే, కానీ మనకు దానికంటే ఇంకా ఫాస్ట్ వెళ్ళిపోతుంది కదా పది నిమిషాలు అంటే మనకు.
అవును అవునులే, అవునవునవును.
అలా.
ఇంకొకటి copyist and typist cut off ఎంత బ్రో? ఇది కట్ ఆఫ్ మళ్ళా నేను చెప్తానండి. తర్వాత వచ్చి ఇంకొకటి వచ్చి నెక్స్ట్ టైపింగ్కి ఓన్లీ హైయర్ సర్టిఫికేటే కన్సిడర్ చేస్తారా ఆర్ లోయర్ని తీసుకుంటారా, క్లారిఫికేషన్ అంట.
ఇప్పుడు డిగ్రీ క్వాలిఫికేషన్ టైప్ కాబట్టి దానికి ఓన్లీ హైయర్ సర్టిఫికేట్ తీసుకుంటారు. కాపీస్ట్కి ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ఇంటర్మీడియటే కాబట్టి దీనికి లోయర్ ఎలిజిబులే.
ఓకే,
కానీ ఎవరు ఎన్ని మార్కులు వచ్చింది అనవసరం దీంట్లో. స్కిల్లో ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళకే కాపీస్ట్ జాబ్ అనేది వస్తుంది.
అంటే మీరు ఏమంటారంటే ఇప్పుడు ఇప్పుడు టైపింగ్కి హయ్యర్ని ఎక్కువగా వాళ్ళు ప్రిఫరెన్స్ ఇస్తారు.
అది టైపింగ్కు
వాళ్ళ క్యాస్ట్లో ఒకవేళ హయ్యర్ ఎవరు లేకుంటే లోయర్ తీసుకునే ఛాన్స్ ఉంది అంతే.
తీసుకోవచ్చు.
మ్యాక్సిమం హయ్యరే ఉండాలి టైపింగ్కి అయితే,
అంటే టైపింగ్ ఆ డిగ్రీ క్వాలిఫికేషన్ పైనది
మ్యాక్సిమం హయ్యరే.
హైర్ ఉండాలి.
ఓకేనా. నెక్స్ట్ ఇంకోటి వచ్చి కాపీయిస్టు పోస్ట్ లోయర్ సర్టిఫికేట్ ఉందంట, కాపీయిస్ట్ వాళ్ళకు లోయర్ సర్టిఫికేట్ ఉందంట.
Okay, good.
Skill టెస్ట్లో మెరిట్ మార్క్స్ హైయెస్ట్ మార్క్స్ వస్తే మెరిట్ జాబ్ వస్తుందా, నోటిఫికేషన్లో స్కిల్ టెస్ట్ మెరిట్ బేసిస్లో సెలెక్షన్ చేస్తారు అని ఉంది.
అవును
అంటే వాళ్ళు ఏమని అడుగుతున్నారంటే, ఇప్పుడు నా దగ్గర లోయర్ ఉంది, కాపీస్ట్గా అప్లై చేశాను, నా దగ్గర లోయర్ ఉంది, ఇంకొక వ్యక్తి దగ్గర హయ్యర్ ఉంది, ఇద్దరం ఎగ్జామ్ రాసినాము, మామూలు ఎగ్జామ్లో నాకే ఎక్కువ మార్క్స్ వచ్చాయి.
అవును. ఓకే.
తర్వాత స్కిల్ టెస్ట్ ఎగ్జామ్ రాసినప్పుడు ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళకే జాబ్ ఇస్తామని ఉంటా అంటున్నారు, అది నిజమేనా?
అవును కరెక్ట్. ఇప్పుడు ఇప్పుడు పొజిషన్ లాస్ట్ ఇయర్ అది వేరు, అది వన్ is three తీసుకున్నారు అప్పుడు రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ అప్పుడుది.
ఓకే.
ఇప్పుడైతే ఓన్లీ స్కిల్ ఎవరి హైయెస్ట్ మార్క్స్ వచ్చే వాళ్ళదే.
ఓకే, అంటే మన క్యాస్ట్లో ఇంత పర్సెంటేజ్ ట్వంటీ ఎయిట్ మార్క్స్ ఇలా వచ్చి ఎవరైతే క్వాలిఫై అయిపోయింటారో తర్వాత స్కిల్ టెస్ట్లో ఎవరికైతే ఎక్కువ మార్క్స్ వస్తాయో వాళ్ళకి జాబు.
మెరిట్ మెరిట్
ఓకేనా. ఇంకొకటి వచ్చి కాపీస్టు టైపిస్టు స్కిల్ టెస్ట్కి ఎన్ని మార్క్స్ కట్ చేస్తారు, తర్వాత ఒక ఒక మిస్టేక్కి ఎన్ని మార్క్స్ కట్ చేస్తారని ఉంది.
కట్. ఓకే ఓకే ఒక మిస్టేక్కి టూ మార్క్స్
ఓకే, అంటే వర్డ్లో ఏది ఒక్క లెటర్ మిస్టేక్ పడినా ఒక టూ మార్క్స్ లెస్ అయిపోతాయి.
ఏ లెస్ అయిపోతాయి.
ఓకే ఓకే.
ఇప్పుడు forty five
ఇంకొకటి ఎన్ని మినిట్లో చెప్పండి.
forty five words above పడాలా, ఇంచుమించు ఫార్టీ ఎయిట్ వర్డ్స్ పడాలా.
ఓకే, ఒక ఫిఫ్టీ పడినా మనకేం పర్లేదు.
ఫిఫ్టీ ఫిఫ్టీ అయితే సరిపోతుంది. ఫార్టీ ఎయిట్ ఇంచుమించు ఫార్టీ ఫైవ్ అబోవ్ ఉండాలా, ఫార్టీ ఎయిట్ రేంజ్లో ఉండాలి.
అబ్బో ఓకే, అప్పుడు మనం కొంచెం ప్లస్లో ఉంటాం, టైమింగ్ సేవ్ అవుతుంది.
పోయినసారి ఫార్టీ ఎయిట్ వర్డ్స్ పైన వచ్చింది ప్యాసేజ్.
ఇంకొకటి మీకు లాస్ట్ టైం ఎటువంటి ఏమైనా ఇబ్బంది ఇబ్బంది ఏమైనా జరిగిందన్న ఎగ్జామ్లో, ఎగ్జామ్ టైంలో?
ఇబ్బంది అంటే మనకు కీబోర్డులే మెయిన్ ప్రధాన కారణం అప్పుడు. అవి కీబోర్డులు కానీ కొంచెం బాగా వర్క్ చేసింటే ఒమిషన్స్ అని లైన్లు లేకుండా మనకు టైప్ నీట్గా చేసింటే చేసినాము నీట్గా, ఒమిషన్స్ వచ్చినాయి. అలానే ఈఆర్ అనే లెటర్స్ పడలే కాబట్టి మనకు అలా మైనర్ మిస్టేక్ అయిపోయింది.
ఓకేనా ఓకేనా. ఇంకా మన ఫ్రెండ్స్ ఏమైనా డౌట్ అడిగితే మిమ్మల్ని నేను కాల్ చేస్తాను, కాంటాక్ట్ అవుతాను. ఇది చెప్పిన దానికి thanks అన్న.
ఓకే ఓకే బ్రో,
ఓకేనా.
సరే ఓకే.